కెసిఆర్ పుట్టినరోజు సందర్భంగా జిల్లా ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. తదనంతరం శర్కర్ నగర్ చౌరస్తాలో స్వీట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు రవీందర్ యాదవ్ మాట్లాడుతూ కెసిఆర్ తెలంగాణ రాష్ట్ర సాధకులు అని, అలుపెరగని ఉద్యమ రథసారథి కాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం అనునిత్యం ఆలోచించే గొప్ప నాయకులు అని కొనియాడారు. ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో నాయకులు బెంజర్ గంగారాం, రజాక్ ప్రసాద్, కిరాణా రవిశంకర్ గౌడ్, శంకర్ గౌడ్, నరేష్ కుమార్, ప్రవీణ్ కుమార్ జాదవ్, ఎన్ఆర్ఐ అహ్మద్, సాగర్, నాసిర్, జక్కు సంజు పటేల్, మహేందర్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! కెసిఆర్ గారి నాయకత్వం! కెసిఆర్ గారి నాయకత్వం! Long live, long live K C R, long live, long live, long live K C R, long live! బలిదశ తెలంగాణ ఉద్యమ సారథి, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి యోధుడు, తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి, పది సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసి భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని నంబర్ వన్గా ఉంచినటువంటి గొప్ప నాయకుడు, మనమందరం కూడా ఎంతో ప్రేమగా బాపు అని పిలుచుకునే, తెలంగాణ బాపు అని పిలుచుకునే మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క డెబ్బై ఒక్క జన్మదిన సందర్భంగా వారికి బోధన్ పట్టణ ప్రజల తరఫున, అలాగే బీఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి కూడా మేము కోరుతా ఉన్నాము. అలాగే ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు సందర్భంగా బోధన్ పట్టణంలో గల జిల్లా ఆసుపత్రిలో రోగులకు పండ్ల పంపిణీ చేయడం జరిగింది. జై తెలంగాణ!